హాయ్, హలో, నమస్తే, welcome to Sai home food. నిమ్మకాయ పచ్చడి చాలా టేస్టీగా ఉండేటువంటి జ్యూసీగా ఉండే నిమ్మకాయ పచ్చడిని నెల రోజులు, నెల 2 నెలలైనా సరే పాడవదు. ఈ విధంగా చేసుకుంటే తప్పకుండా ట్రై చేయండి. దీనికి నేను ఒక డజన్ నిమ్మకాయలు తీసుకున్నాను. ఒక్కొక్క నిమ్మకాయని ఇలా 4 పీసెస్ కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న నిమ్మకాయల్లోంచి గింజలు సెపరేట్ చేసుకోండి, లేదంటే పచ్చడి చేదు వచ్చేస్తుంది. దీనికి ఒక గ్లాసు పైన 2 స్పూన్స్ కళ్ళుప్పుని కలుపుకొని ఈ నిమ్మకాయల్లో ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసుకొని మూత పెట్టి ఉంచుకోండి. మూత పెట్టి ఉంచినట్టు ఈ నిమ్మకాయలు మనం ఉప్పు కలిపాం కదా, దీంట్లోంచి ఒక గుప్పెడు నిమ్మకాయలు తీసుకొని రసం పిండేసేయండి. రసం పిండేసి మళ్ళీ దాంట్లోనే వేసేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. చూడండి, రసం పిండి దీంట్లోనే వేసేసుకున్నామంటే మంచి గ్రేవీతో బాగా తయారవుతుంది. చూడండి, 2 డేస్ తర్వాత ఉప్పు కలిపి పెట్టినవి ఎలా తయారైనవి చూసారా, బాగా నానివి నిమ్మకాయలు. దీనిలో 1.5 గ్లాసు కారం వేసుకోవాలి. కారం వేసుకొని 1.5 గ్లాస్ కారం వేసుకొని బాగా ఒకసారి కలుపుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద డ్రైగానే ఆవాలు ఒక 3 స్పూన్లు ఆవాలు వేయించుకోవాలి. చూడండి, మనకు ఆవాలు వేగినట్టు ఇలా కలర్ మారి చిటపట్లాడుతూ ఉంటుంది. ఆ స్టేజ్లో తీసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మెంతులు ఒక 2 స్పూన్స్ వేసుకొని ఇట్లా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి జీలకర్ర ఒక 2 స్పూన్స్ వేసి ఆ వేడి మీద కొంచెం వేగనివ్వండి, సరిపోతుంది. ఈ మూడింటిని బాగా చల్లార్చుకొని మిక్సీ చేసుకోవాలి, పొడి చేసుకోవాలి. తర్వాత ఆయిల్ ఒక 2 గ్లాసెస్ ఆయిల్ వేసుకొని ఇది తాలింపు కోసం రెడీ చేసుకుంటున్నాము. ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను వేసుకొని, వెల్లుల్లి చిన్నుల్లిపాయలు ఒక 10, ఎండుమిర్చి ఒక 4, కరివేపాకు ఒక గుప్పెడంత కరివేపాకు, ఇంగువ ఒక స్పూన్ అంత ఇంగువ వేసుకోండి. ఇది తాలింపు. ఇలా తాలింపు పెట్టుకొని బాగా చల్లారనివ్వాలి దీన్ని. బాగా చల్లారిన తర్వాత మాత్రమే మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకోవాలి. అంటే మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఆ పొడి, మనం కారం కలిపి పెట్టుకున్న నిమ్మకాయలు, ఇవన్నీ కూడా ఈ బాగా చల్లారిన ఆయిల్లో కలిపేసుకోవాలి. కలిపేసి ఒక 5 డేస్ ఇలాగే పక్కన పెంచి పెట్టేసేయండి. మధ్య ఒక్కొక్క ప్రతిరోజు ఒక్కసారి కలుపుతూ ఉండండి. చాలా మంచి గ్రేవీతో చాలా టేస్టీగా ఉండే నిమ్మకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.